Hi friends, welcome to my channel. హాస్పిటల్లో ఉన్న అర్జున్ ప్రసాద్ స్పృహలోకి రాగానే కుటుంబ సభ్యులు చుట్టూ చేరి అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అడుగుతుండగా అతను వివరించడం స్టార్ట్ చేస్తాడు. గౌతమ్ అరెస్ట్ అయ్యాడని తెలిసాక కార్ రివర్స్ చేసుకుని వస్తుండగా ఒక పోకిరి వెధవ అడ్డం వచ్చాడు. అప్పుడు అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. అప్పుడు ఒక అమ్మాయి ఒక అమ్మాయి అంటూ చుట్టూ చూస్తూ అహల్యని చూసి ఆ అమ్మాయే ఆ అమ్మాయే నన్ను కాపాడింది అని చెప్తాడు అర్జున్ ప్రసాద్. ఇక అహల్య అలాగే నిలబడిపోగా గౌతమ్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా అహల్యని కోపంగానే చూస్తాడు. ఇట్రా అమ్మ అని అర్జున్ ప్రసాద్ ప్రేమగా అహల్యని పిలుస్తూ ఉండగా ఇక గౌతమ్ వైపు చూస్తుంది అహల్య. వెళ్ళమన్నట్టు సంతోషంగా కళ్ళతో సైగ చేస్తాడు గౌతమ్. తన దగ్గరికి రాగానే అర్జున్ ప్రసాద్ అహల్య చేయి పట్టుకొని చాలా thanks అమ్మా, నువ్వు నన్ను కాపాడడానికి చేసిన ప్రయత్నం నాకు బాగా గుర్తుంది, చాలా శ్రమ పడ్డావు అని అంటూ అహల్య నుదుటిపై తలపై చెయ్యి పెడుతూ ప్రేమగా నిమిరి కృతజ్ఞతలు చెప్తాడు అర్జున్ ప్రసాద్. మిగిలిన వాళ్ళందరూ కాస్త కోపంగా చూస్తారు. మరోవైపు బుల్లబాయ్ చెరలో ఉన్న బంగారాజు మెల్లిగా కట్లు విప్పుకుంటాడు. విండో నుండి పైకి చూడగా బయట రౌడీలు లూడో ఆడుతూ కనబడుతూ ఉంటారు. ఎలాగైనా ఆ గదిలో నుండి తప్పించుకోవడానికి ఒక బ్రీఫ్ కేస్ని ఒక కర్రని పట్టుకొని సౌండ్ చేస్తారు. దాంతో బయటున్న ఇద్దరు రౌడీలు డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి వెతుకుతూ ఉండగా బంగారాజు అక్కడి నుండి మెల్లిగా జారుకుంటాడు. ఇక బయటికి వచ్చిన బంగారాజుని ఆ ముగ్గురు రౌడీలు పారిపోకుండా పట్టుకోవాలని ట్రై చేస్తున్నా కూడా వాళ్ళని నెట్టేసి అక్కడి నుండి బంగారాజు చెర నుండి తప్పించుకొని పారిపోతాడు. రౌడీలు పట్టుకోవాలని ప్రయత్నం చేసినా ఫలితం ఉండదు. బుల్లబ్బాయి వచ్చి వాళ్ళందరినీ చితకబాదేస్తాడు. అప్పుడే బాస్ ఫోన్ చేస్తాడు బుల్లబ్బాయికి. ఏంటి అప్పుడే నీ దాకా విషయం తెలిసిపోయిందా బంగారాజు పారిపోయాడని అని వీడే నోరు జారుతాడు. దాంతో ఏంటి ఒక తాగుబోతుని కూడా నువ్వు పట్టుకోలేకపోయావా, ఇంకా అహల్యని నువ్వేం పట్టుకుంటావు, నీకు కాశ్మీర్ జైలే గతి అని బాస్ తిడుతూ ఉండగా నాకు ఒక్క వన్ డే టైం ఇవ్వండి, నేను ఎలాగైనా బంగారాజును పట్టుకుంటాను అని అంటుంటాడు బుల్లబ్బాయ్. అలాగే అని వన్ డే టైం ఇస్తాడు బాస్. ఇక అర్జున్ ప్రసాద్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు ఆగండి అంటూ సుభద్ర వెళ్ళి ఎర్ర నీళ్లతో కూడిన హారతి పళ్ళాన్ని తీసుకొస్తుంది. ఇక అహల్యని చూస్తూ రామ్మ దిష్టి తిద్దు కానీ అని సుభద్ర అంటూ ఉండగా వాళ్ళ అత్తగారు కోపంగా సుభద్ర ఏం చేస్తున్నావు అని అంటూ అరుస్తూ ఉంటుంది. అప్పుడు సుభద్ర ఒకసారి ఇంద్ర వాళ్ళ నాన్నగారి వల్ల ఆయన ప్రాణాలు కాపాడారు, నా తాళి నిలబడింది. ఈరోజు అహల్య వల్ల మళ్ళీ నా తాళి నాకు దక్కింది, నేను దానికి రుణపడి ఉంటాను, కాస్తైనా నాకు తృప్తి కలుగుతుంది ఆయనకి అహల్య దిష్టి తీస్తే అని అనగానే అర్జున్ కూడా వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు, నా ప్రాణాలు కాపాడడానికి తను ఎంత ప్రయత్నం చేసిందో నాకు తెలుసమ్మా అని అంటూ ఉండగా వాళ్ళ అమ్మగారు మాత్రం అటువంటి శత్రువుల చేతుల్లో ప్రాణాలు దక్కించుకోవడం కన్నా చావడం మేల్రా, అసలు నా కడుపులో నువ్వెలా పుట్టావురా అని అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మా అమ్మ తాళిని బాగానే అడ్డం పెట్టుకున్నావు అంటూ అనామిక కూడా అహల్యని తిట్టి అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. అయినా కూడా వాళ్ళ మాటలను పట్టించుకో అమ్మ అమ్మ అంటూ సుభద్ర అహల్యని పిలిచి అర్జున్ ప్రసాద్కి దిష్టి తీయమనగా అర్జున్ ప్రసాద్కి అహల్య దిష్టి తీస్తుంది. అర్జున్ ప్రసాద్ సుభద్ర వెళ్ళిపోగా ది ఎర్రనీళ్లు పారబోయడానికి అహల్య వెళ్తుంది. గౌతమ్ అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. రాగానే అహల్యతో ఇలా అంటుంటాడు, ఒకప్పుడు నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నీకు ఎవరు దృష్టి తీయడానికి కూడా లేరు, ఇప్పుడు నువ్వే ఒకరికి దిష్టి తీసే స్థానంలోకి వచ్చావు, అందరూ నిన్ను అర్థం చేసుకుంటారు, ఇంద్రా బిడ్డని వారసుడిగా ఒప్పుకుంటారు అంటూ మెల్లిగా అహల్యని తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక తెల్లవారుతుంది. అనామిక తన కొడుక్కి టిఫిన్ పెడుతూ ఉండగా గౌతమ్ అహ టిఫిన్ కోసం కిందికి రాగా వాళ్ళమ్మని బోల్తా కొట్టించాలని బుజ్జి ఇలా అంటూ అంటూ లేచి నిలబడతాడు. మనం వెళ్ళిపోదాం పదమ్మా అని అంటుండగా మనం ఎందుకు వెళ్ళాలరా, ఇది మీ తాత డైనింగ్ టేబుల్, వాడికన్నా ఎక్కువ నీకే హక్కు ఉంది, కూర్చొని తిను అని అంటూ ఆ బాబు ప్లేట్లో వడ్డించి తొందరగా తినేసి వచ్చి స్కూల్కి వెళ్ళు అని అంటూ ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ దగ్గరికి రాగానే ఎలా ఉంది బాబాయ్ నా రివర్స్ గేమ్ అంటూ అనగానే నువ్వు సూపర్ రా అంటాడు గౌతమ్. ఇక అహల్యని కూర్చోమని అంటూ ఉండగా అహల్య మొహమాట పడుతూ ఉంటుంది. అప్పుడు ఆ బుజ్జి అహల్య దగ్గరికి వెళ్ళి రాత అమ్మ వెళ్ళిపోయింది నీకు ఇంకా మొహమాటం అంటూ కూర్చోమని అహల్యను అంటూ ఉంటాడు. ఇక అందరూ టిఫిన్ తింటూ ఉండగా పనబ్బాయి ఇలా అంటూ ఉంటాడు ఆ గౌతమ్ని, మీ లవ్ స్టోరీ చెప్పరా, అతిథి మేడంని చాలా రోజుల నుంచి ప్రేమించినా పెళ్లి చేసుకోలేదు, నాలుగు రోజుల్లో ఈ అమ్మాయిని ఎలా పడేశారు బాబు, అసలు మీ లవ్ స్టోరీ చెప్పండి అని అనగానే అహల్య గౌతమ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. టైం వచ్చినప్పుడు చెప్తాను అని గౌతమ్ అంటూ ఉండగా ఆ పనబ్బాయి బుజ్జి ఇద్దరు లేదు లేదు చెప్పాల్సిందే అని పట్టుబడతారు. లేదు, టైం వచ్చినప్పుడు మీకే కాదు అందరికీ కూడా ఆ విషయం నేను చెప్తాను అని అంటూ మాట దాటేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనామిక భర్త లోపలికి వచ్చి అందరినీ కేకేసి పిలుస్తాడు. అనామిక, శ్రావ్య, మామయ్య గారు, అత్తయ్య గారు అంటూ అందరినీ కేకేసి పిలిచి నందుకి వేరే సంబంధం చూస్తున్నారని చెప్పేస్తాడు. దాంతో శ్రావ్య కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. సుభద్ర, అనామిక ఓదార్చడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. బామ్మగారు గౌతమ్ని, అహల్యని కోపంగా చూస్తారు. ఎలాగైనా నందు మనసు మార్చాలని శ్రావ్యని అహల్యని తీసుకొని గౌతమ్ యామిని ఇంటికి బయలుదేరుతాడు. ఇక అక్కడ కార్ పార్క్ చేసి లోపలికి అడుగు పెట్టబోతున్న గౌతమ్ ఆ శ్రావ్యాలని చూసి యామిని ఆగండి అన్నట్టు చెయ్యి అడ్డం పెడుతుంది. మీకు సిగ్గు లేదా అసలు? తడి గొంతుతో కోస్తారు మీరు, సిగ్గు లేకుండా నా ఇంట్లోకి ఎలా రాగలుగుతున్నారు అని అంటూ వెటకారంగా అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది యామిని గౌతమ్ని. అయినా పట్టించుకోకుండా లోపలికి వస్తాడు గౌతమ్. ఆంటీ అని గౌతమ్ అనగానే ఇంకొకసారి అలా పిలవకు అని యామిని అంటూ ఉంటుంది. నందుకి వేరే సంబంధాలు చూస్తున్నారని తెలిసింది అని గౌతమ్ అనగానే అవును, పెళ్ళి కూడా చేస్తాం, మీకు పిలుపు కూడా వస్తుంది, వచ్చి అందరూ ఏడ్చి ఆ పెళ్ళిని చూసి వెళ్ళండి అని యామిని అంటుండగా శ్రావ్య, గౌతమ్, అహల్య ముగ్గురు బాధపడతారు. ఇక ఈ పెళ్ళిని గౌతమ్ ఆపగలడా? ఇక్కడ అహల్య గౌతమ్లకి అవమానాలు ఎదురు పడతాయా? నందు పెళ్ళి జరుగుతుందా? శ్రావ్య గతేంటి? ఈ రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.